మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. So seasonal గా వచ్చేటువంటి ఫ్రూట్స్ ని ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి, అవి మన ఆరోగ్యానికి మంచి చేస్తాయని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో ఇది ఇప్పుడు రైనీ సీజన్ నడుస్తుంది. ఈ రైనీ సీజన్ లో వచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఫలాలు మనం చూసుకున్నట్లయితే నేరేడు పళ్ళు అలాగే జామకాయలు, ఈ రెండు కూడా హెల్త్ కి చాలా బెనిఫిట్ ఇస్తాయి అని చెప్తూ ఉంటారు. అయితే నేరేడు పళ్ళుని తీసుకున్నట్లయితే ఇవి కొద్ది టైం మాత్రమే వస్తుంటాయి, మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి పళ్ళుగా చెప్తూ ఉంటారు. కాబట్టి చాలా మంది డయాబెటిక్ వాళ్ళు తింటే చాలా మంచిది, సో కంట్రోల్లో ఉంటుంది బ్లడ్ షుగర్ లెవెల్స్ అని చెప్తూ ఉంటారు. కాదు కాదు బీపీ వాళ్ళు తీసుకుంటే బాగుంటుందని అంటారు. లేదు గుండె ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుందని కొంతమంది చెప్తూ ఉంటారు. ఇందులోని ఏవి నిజాలు, ఎవరు తీసుకోవచ్చు, ఎవరికి సజెస్ట్ చేస్తారు, వీటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏమిటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేష్ గారు, general physician from Renova hospital. Hello sir.
Hello ma'am.
Sir, so సీజనల్గా వచ్చేటువంటి ఫ్రూట్స్, సో ఈ ఇప్పుడు రైనీ సీజన్ నడుస్తుంది కాబట్టి మంచిగా నేను నేరేడు పళ్ళు అలాగే జామకాయలు కూడా తీసుకొచ్చాను. సో నేరేడు పళ్ళు గుండెకి చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. అట్ the same time చాలా మంది డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ మధ్యన ఎక్కువగా తీసుకుంటున్నారు. సో డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు ఇందులో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుందని. నిజానికి ఏది ఫ్యాక్ట్ అని అంటారు? ఈ నేరేడు పళ్ళులో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా ఏంటో తెలియజేయండి.
సో వాస్తవానికి బేసిక్లీ డైటరీ రెగ్యులేషన్స్ ఇప్పుడున్న మన హెల్త్ ఇష్యూస్లో పర్టికులర్గా diabetes, hypertension, heart disease, liver disease, kidney disease ఇవే ఎక్కువగా డీల్ చేస్తుంటాం. సో వీటిల్లో మనం డైట్ని ఎలా రెగ్యులేట్ చేసుకోవాలి, ఏం బెనిఫిషియల్ ఆస్పెక్ట్స్ చూసుకోవాలి. సో వాస్తవానికి ఈ డిజీజ్ అన్ని రావడానికి కారణం ఊబకాయం or over weight. So in general ప్రిన్సిపల్స్లో మనం తినే ప్రాసెస్డ్ ఫుడ్ కానివ్వండి, నాన్ వెజిటేరియన్ ఫుడ్ కానివ్వండి, ఆయిలీ ఫుడ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఎప్పుడు కూడా వద్దు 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 అని చెప్తాం. మరి ఏది కావాలి అని మాట్లాడినప్పుడు ఎస్, ఇలాంటి ఫ్రూట్స్ ఏవైతే మీరు మాట్లాడారో yes, definitely they have a medicinal value, they have a nutritive value. ఇవన్నీ కూడా మనిషి ఆరోగ్యానికి చాలా మంచిది. సీజనల్గా వచ్చే టైంలో పర్టికులర్గా ఇక్కడ ఫోకస్ డయాబెటీస్ గురించి మాట్లాడాలి కాబట్టి కొన్ని మనము కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే సీజన్లో మనం మ్యాంగో సీజన్ చూసాం. I cannot ask a diabetic to have mangoes.
Yes yes
So అలాంటివి మనం అవాయిడ్ చేసుకుంటూ what diabetic can enjoy, వాళ్ళకి కొంత ఏదో ఒక nutritive elements with some pleasure in it. ఇప్పుడు మ్యాంగో అంటే అందరికి ఇష్టం.
అవును.
At the same time doctor పేషెంట్కి చెప్పేటప్పుడు కంపల్సరీ ప్లీజ్ నో మ్యాంగోస్, అది జనరల్గా ఉన్న అండర్స్టాండింగ్. సో ఈ ఈ ఈ సీజన్లో ఈ ఫ్రూట్స్ పర్టికులర్గా ఈ కాలాజామున్స్, బ్లాక్ బెర్రీస్, సో ఇవి చాలా nutritive value and diabetic friendly.
To an extent. అట్లని చెప్పి కిలోల కొద్ది తినేయమని నేను చెప్పట్లేదు.
అదే అడగబోతున్నాను నేను వాళ్ళు. సో డయాబెటిక్ వాళ్ళు తినొచ్చు కదా అని అంటే ఇలా పట్టుకొని తినేస్తే
సో ఎవ్రీ డయాబెటిక్కి రేషనలైజేషన్ అనేది ఇంపార్టెంట్. ఎంత క్యాలరీస్ తీసుకుంటున్నాం, ఎందుకంటే ఎవ్రీ ఫుడ్ సబ్స్టెన్స్ నుంచి ఫుడ్ అనేది వస్తుంది. సో ఎప్పుడు చాలాసార్లు చెప్పాను ఇది గ్లైసెమిక్ ఇండెక్స్, గ్లైసెమిక్ లోడ్, ఈ రెండు కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. సో మీరు తింటున్న టైంలో ఇవి ఒక మోతాదు, so maybe about four or five తినండి. అట్లని చెప్పి ఒక పావు కిలో తినేస్తే మీకు షుగర్ లెవెల్స్ ఏమి కంట్రోల్ ఉండవు, దానిలో వచ్చే బెనిఫిట్స్ కూడా మీకు పెద్ద కలిసి రావు.
ఓకే.
సో ఐడియల్గా ఈ ఫ్రూట్ గురించి మాట్లాడితే ఇన్ జనరల్ వీటికి వైటమిన్ సి లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ రెండు very critical role in management of blood pressure, diabetes also. At the same time దీంట్లో ఉన్న కొన్ని కెమికల్ కాంపోజిషన్స్ ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి.
okay.
ఈ బాడీలో ఏదైతే ఇన్సులిన్ రెగ్యులేషన్ అండ్ షుగర్స్ ఉంటాయో వాటిని మెరుగ్గా పనిచేసే విధంగా చేస్తాయి. బట్ ఇవన్నీ కూడా మినిస్క్యూల్ ఆఫ్ ఏ లెవెల్, ఏదో ఇది ఒక్కటే వేసేసుకుంటే మొత్తం ఇన్సులిన్ అవసరం లేదా అనే ఫీలింగ్తో ఉండద్దండి. ఒక్కటే మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే, మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది మన ప్లెజర్ గురించి తింటున్నాం, not as a part of treatment. So additional value ఇస్తుందా అనేది గమనించుకోవాలి. కానీ ఇది ఒక్కటి తింటే నా షుగర్ కంట్రోల్ అయిపోద్ది అనేది మాత్రం అపోహలో ఉండొద్దు. It is only pleasure. అందుకోసం కొద్దిగా తినేసి దాన్ని వదిలేయాలి. ప్రసాదం లెక్క తింటే ఇంకా బెటర్. సో ఆ విధంగా ఈ ఫ్రూట్స్కి చాలా ఎక్కువ వాల్యూ ఉంది.
సార్, నేరేడు పళ్ళు సో మంచి ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తున్నారు. B P patients at the same time sugar patients కూడా తినొచ్చు అని అంటున్నారు. సో నేరేడు పండు ఈ పైన ఉన్నటువంటి గుజ్జు మాత్రమే తినాలంటారా, లేకపోతే లోపల ఉన్నటువంటి గింజకు కూడా ఔషధ గుణాలు ఉన్నాయా?
సో బేసిక్లీ ఈ ఈ ఫ్రూట్లో ఆల్రెడీ నేను డిస్క్రైబ్ చేస్తున్నాను ఏ విధంగా ఇది పర్టికులర్గా డయాబెటిక్ పీపుల్లో హెల్ప్ చేస్తుంది అని. సో మీరు అడిగినట్టు పల్ప్ ఒక్కటేనా, లోపల ఉన్న సీడ్ కూడా పనిచేస్తుందా? బేసిక్లీ ఈ సీడ్లో ఉన్న కొన్ని ప్రాపర్టీస్, కొన్ని కెమికల్ ఫార్ములేషన్స్ ఏవైతే ఉన్నాయో they are helpful for management of diabetes. పర్టికులర్గా ఇన్సులిన్ రెగ్యులేషను, ఇన్సులిన్ సెన్సిటివిటీ వీటి గురించి మాట్లాడినప్పుడు వీటికి రోల్ ఉంది. బట్ మళ్ళీ ఇందాక చెప్పిన విధంగానే చెప్తున్నాను, మొత్తం మనం మెడిసిన్నే రీప్లేస్ చేసేయచ్చా అంటే లేదండి. ఇవి డెఫినెటివ్గా కాంట్రిబ్యూటరీ ఎఫెక్ట్స్ ఉంటాయే కానీ మనం మర్చిపోకుండా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఒక డయాబెటిక్ పర్సన్లో స్ట్రెస్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే they deprived of everything. ప్రతిదీ మేము తినొద్దు తినొద్దు అని చెప్తుంటాం.
అవును,
సో వాళ్ళకున్న ప్లెజర్ అనేది,
ఫ్రూట్స్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఏం తీసుకోవాలన్న కన్ఫ్యూజన్ బాగుంటుంది మరి.
సో ఎప్పుడైతే మేము ఆ ప్లెజర్ ఇవ్వగలుగుతామో in the form of this fruits or whatever allowed things, దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ తగ్గి షుగర్ రెగ్యులేషన్ బెటర్ అవుతుంది. సో ఫ్రూట్ ద్వారా వచ్చేది కాకుండా అది తిన్నందుకు వాళ్ళకి వచ్చే ప్లెజర్ ద్వారా కూడా డయాబెటిక్ కంట్రోల్ అనేది మనకి డెఫినెట్గా పాజిటివ్ ఆస్పెక్ట్ కింద కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది.